రామ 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 సీత
రామ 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 సీత,
రామ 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 సీత
రామ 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 సీత,
సీతారామ నీకొక్క మూట.
గజానన గజానన రామ్
గజానన ఓ గజానన ఓ గజానన ఓ గజవదన
ఆ గజానన ఓం గజానన ఓం గజానన ఓం గజవదన.
పాహి పాహి గజానన ఓ పార్వతి తనయ గజానన.
అమ్మణ్ణి గుళ్ళో పోతే ఇతర దేవతలు. అందువల్ల భారతదేశంలో వెనకబడిపోతుంది. ఏ అన్ని దేవతలు, ఒక దేవుడు అంటే పరబ్రహ్మ అంటే అన్ని దేవతలే. కాశిరెడ్డి నాయన, వెంకయ్య స్వామి కానీ, షిరిడి సాయిబాబా కానీ, మన బ్రహ్మంగారు కానీ అందరూ సకల దేవత స్వరూపం. పరబ్రహ్మ ఏంటంటే సకల దేవత స్వరూపం. ఆడ ఏమి భేదాలు లేవు. ఆ దేవుడు ఈ దేవుడు అన్ని దేవతల స్వరూపం అయిపోతాడు ఒక గురువు. అలాంటి గురుస్థానాన్ని నిర్మించి వాళ్ళిద్దరూ ధన్యత, వాళ్ళ తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యం ఈ శ్రీహరి నాయుడు అమ్మణ్యమ్మ వాళ్ళ గర్భాన్ని పుట్టడం, వాళ్ళ తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యం ఈ గ్రామంలో అద్భుతమైన గురుస్థానాన్ని ఏర్పరిచారు. మనం
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ దశరథ నందన జయ జయ రామ అయోధ్య రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ.
మక్కువతో నిన్ను పెట్టువారు నిన్ను పిలచిన పలుకవు రామ దశరథ రామ చిక్కులు పెట్టగవేగా నా పక్కన నిలువగరారా, చిక్కులు పెట్టగవేగా నా పక్కన నిలువగరారా.
ఏది కావాలని ఇస్తాను. ఎవడో ముక్కు మొహం తెలియని వాడు వచ్చి పదివేలు ఇమ్మంటే ఇస్తాను, ఇవ్వు. రోజు నీతో స్నేహంగా ఉండే వ్యక్తికి అడిగితే తప్పకుండా ఇస్తాను, నీకు వాళ్ళు లేకపోయినా తెచ్చిస్తాను. అట్లా బాబా రాముడు, కృష్ణుడు, ఈశ్వరుడు, ఆంజనేయ స్వామి, ఏ దేవత అయినా సరే రాజరాజేశ్వరి దేవత తరచూ పోతుండాలి. మనం మన ఇంటి దగ్గర ఉంటే రోజు రావాలి. విభీషణుడు రాజు అయినాక రావణాసురుడిని కుంభకర్ణుడిని సంహరించినాక రాముడు విభీషణుడికి రాజ్యాధిపత్యం ఇస్తాడు. ఇచ్చినప్పుడు ఆయన ప్రతి వీధిలో ఒక శివాలయం కట్టాడు. వీధికి ఒక శివాలయం, గ్రామానికి కాదు, లంకలో వీధి వీధికి శివాలయం కట్టాడు. దేనికని అందుబాటులోకి. ఇప్పుడు ఇన్ని ఉన్నాయి, స్పీడ్ అయింది యుగం, కలిమాయ, ఇదంతా ఆధునిక జీవన విధానం, రన్నింగ్ రేస్ రైటే. అయినా అదంతా నువ్వు చేసేది నిరీశ్వర యజ్ఞము. ఈశ్వరుడు ఓం అంటే ఈశ్వరుడు, ఓం సాయి అంటే ఈశ్వర, శ్రీ సాయి అంటే లక్ష్మీనారాయణ, డబ్బుకు సంబంధించింది. శ్రీ సాయి అంటే నీ ఇంట్లోకి పది రూపాయలు డబ్బులు వస్తాయి, అప్పులు కావు, అప్పులు తీరుతాయి, నీకు ఏదైనా డబ్బు వచ్చి కూడుకుంటుంది నీ బీరువాలో. శ్రీ సాయి అంటే. జై జై సాయి అంటే నీ పనులన్నీ విజయం చేకూరుతాయి. నువ్వు ఏ పని అనుకున్నావో ఇంట్లో, ఇవాళ ఇది కావాలి అది కావాలి ఏదో ఒకటి అనుకున్నావు పని, అది సంవత్సరానికి తీరేది వారానికి తీరిపోతుంది. ఎప్పుడు ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి అన్నప్పుడు మనలో మనసులో నువ్వు అంటూ అన్నం తిప్పావనుకో అది అమృతంగా మారదు, అదంటూ కూర తిప్పావనుకో అమృతంగా మారదు. అది అనుకుంటా పిల్లోడిని ఆ పోయిరా నాయన మంచిగా అన్నావు అనుకో, నువ్వు చదవరా అన్నావు అనుకో, వాడు చదువు అబ్బద్ది. ఎవరు? ప్రతి స్త్రీ దేవత. మీరే మహాలక్ష్మీలు, మీరే మహాసరస్వతి, మీరే మహాదేవి. అంటే మీరు శక్తివంతులు అవ్వాలా. టీవీలు కాడ కూర్చుంటే బ్రెయిన్ చెడిపోతుంది, వ్యాధులు వస్తాయి, టెన్షన్ వస్తుంది, నరాలన్నీ చిట్లుతాయి, బ్రెయిన్ టెన్షన్కి గురి అయిపోతుంది. టీవీలు చూడకూడదు. ఒకవేళ చూసావు ఏమన్నా రామాయణం భారతం భాగవతం చూడాలి, అవన్నీ మనల్ని ఇబ్బంది పెట్టి మన లోపల చెత్త చెదారం అంతా బ్రెయిన్కి ఎక్కి.
శ్రవణాయ కుర్మహే సమే కామం కామ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్పరో నమః. ఆనందర్చితభూతేషు గుహాయాం విశ్వమూర్తిత్వం త్వం యజ్ఞత్వం వషట్కారత్వం రుద్రత్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం ఋతో జ్యోతిరతుం ఋత బ్రహ్మ భూర్భువస్వరం ఈశాన్య సర్వ విద్యానాం ఈశ్వరం సర్వభూతానాం బ్రహ్మాధిపతిం బ్రహ్మణోధిపతిం బ్రహ్మశివమేస్తు సదాశివం తద్విష్ణు పరమం పదా సదా పశ్యంతి భూయః దివి విష్ణురాతతం తద్రుద్రో వ్యాఘ్రో వాసంతమిందతే అద్వైత విష్ణువేతనం నిర్విశతే యజ్ఞ వై విష్ణుః యజ్ఞవాయ స్వః ప్రతిష్టాయ స్వః సూత్రదుహోతి ఋతుం సత్యం పురుషం కృష్ణపింగళం ఊర్ధ్వరేతుం విరూపాక్షం విశ్వరూప వయో నమః. నారాయణ విద్మహే ధీమహి తన్నో శ్రీ విఘ్నేశ్వర ప్రచోదయాత్. నారాయణ విద్మహే ధీమహి తన్నో శ్రీ గురుదేవ దత్త శ్రీ దత్తాత్రేయ స్వామి ప్రచోదయాత్. నారాయణ విద్మహే ధీమహి తన్నో శ్రీ షిరిడి సాయినాథ భగవాన్ ప్రచోదయాత్. నారాయణ విద్మహే ధీమహి తన్నో శ్రీ సీతారామ భరత శత్రుఘ్న శ్రీ సీతారామస్వామి ప్రచోదయాత్. ఆకాశాధిపతితో యదా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవ.
జై శ్రీరామ్, జై శ్రీరామచంద్ర సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై, సాయినాథ్ మహారాజ్ కి.